హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఏంటంటే మేమైతే శ్రీమంతంకి వచ్చామండి. శ్రీమంతం వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్లో మ్యాక్సిమం వ్లాగ్సే ఉంటాయండి, ఇంకా టెంపుల్ వ్లాగ్స్ ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి ఈరోజు వ్లాగ్లో ఏంటంటే శ్రీమంతంకి వచ్చామని చెప్పాను కదా, శ్రీమంతం వీడియో అయితే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను చూడండి.
వీడియో మనం వచ్చేస్తుంది.
నేను ఒక వీడియో క్లిప్పింగ్ రాశాను.
రెడీ? ఓకే.
మరి అప్పలా పడి చెయ్యొద్దు.
ఒకసారి నించోండి అలా. ఒకసారి ఇటు చూడండి అలా పట్టు. Okay, ready, smile. ఒకసారి నార్మల్గా నించోండి. My straight. Okay.
దగ్గర ఉండండి. ఓకే, రెడీ. ఒకసారి ఇటు చూడండి. హెడ్ ఎలా ఉంచండి. సరే, ఇటు చూడండి సార్. దగ్గర నుంచి చూడండి. Okay, ready. Head down చూడండి. అక్షంతలు వేసి నేను చూడండి. ఇటు తిరిగి straight.
Next.
Okay, ready. Smile. Okay, ఒకసారి ఎయిర్ సరి చేసుకోండి. ఎయిర్ ఏమండి, ఎయిర్ సరి చేసుకోండి. Wait wait. Okay,
ఒక నిమిషం, వీడియో తీస్తున్నాను.
ready.
Santosh గారు, మీరు వచ్చేయండి, ఫీల్ అవుతుంది ఇక్కడ.
Okay okay, ready. Smile. తీసుకో.
తీసేయండి.
భయపడిపోతుంది. రెడీ. కూర్చో, నార్మల్ కూర్చో, నార్మల్ కూర్చో. Ready, smile. Okay, smile. Okay, చూడండి. Ready, smile. Okay, ready, smile. Ready, smile. Wait wait.
Okay, ready.
Acting.
భిన్న లైట్ కొంచెం తాంబూలం కనబడి.
తాంబూలం కనిపించాలి.
ఓకే,
ఇప్పుడు
మీరు ఇంకా ముందుకు రండి, కొంచెం ముందుకు రండి ఒకసారి.
ఎన్ని గాజులండి?
Okay, ready, స్మైల్.
మీరు కౌంట్ చేసుకోండి.
ఎలాగోలాగ.
ఏ వేశారు అక్షంతలో? ఇటు లాని.
ఒకసారి అలాగే అలా పట్టుకోండి, వేస్తున్నారు.
మీరు తయారు చేసేయండి, లోగా తయారు చేసేయండి.
జస్ట్
షమ్ము బాబు.
Ready, smile.
అత్తి అక్కొచ్చు.
తిప్పకూడదు.
అలా ఇచ్చాను చాలు. బేబీకి ఇవ్వండి, బేబీకి. ఓకే.
ఒకసారి అలా పట్టుకోండి.
చూసారు కదండి ఈ వీడియో. ఇక్కడైతే లంచ్ అయితే చేసేస్తున్నాము. లంచ్ చేసిన తర్వాత కొంచెంసేపు అయితే ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఎవరి ఇంటికి వచ్చాము, ఎవరిది శ్రీమంతం అని చెప్పలేదు కదా. మా తమ్ముడు వాళ్ళ వైఫ్ది అండి శ్రీమంతం. శ్రీమంతంకి అయితే వచ్చాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన వీడియోస్లో మ్యాక్సిమం vlogs ఉంటాయని చెప్పాను కదండి. నచ్చితే మాత్రం please like, share and subscribe.